బ్రహ్మాండంగా ఎంబార్కేషన్ పాయింట్ వెళ్ళటానికి సెంట్రల్ హజ్ కమిటీతో మాట్లాడి మీకు హాజీలకు సదుపాయం కల్పించారని చెప్పి విజయవాడ నుండి చెప్పడం వలన మాకు ఎంతో ఆనందం కలిగింది. ఎందువల్లనంటే మా ప్రయత్నం కూడా అదే. ఇంతకుముందు ఆ ఎంబార్కేషన్ పాయింట్ క్యాన్సిల్ అయింది. ఆ క్యాన్సిల్ దేనివలన అయిందంటే మీ అందరికి తెలిసిన విషయమే. ఇక్కడ నుండి హాజీలు తక్కువ వెళ్ళటం వలన సెంట్రల్ ప్రభుత్వం వారు దానిని ఎంబార్కేషన్ పాయింట్ని క్యాన్సిల్ చేశారు. మక్కాకెళ్ళే యాత్రికులు తక్కువ సంఖ్య ఉండటం వలన ఈ ప్రభుత్వము, సెంట్రల్ ప్రభుత్వం క్యాన్సిల్ చేసింది. దానికి ఎలాగైనా ఈ సెంట్రల్ ప్రభుత్వం నుండి మేము ఈ ఎంబార్కేషన్ పాయింట్ తెప్పించాలని చెప్పి మేము ఎంతో ప్రయత్నించాం. ఆ ప్రయత్నం నారా చంద్రబాబు నాయుడు గారి వలన సాధ్యమైందని చెప్పేసి నేను మా ఈవో గారు ఒక లెటర్ రాసి ఆయన దగ్గరికి తీసుకెళ్ళాం. బాబు గారి దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత బాబు గారితో మాట్లాడాం మేము. సార్, మా ముస్లిమ్స్ మైనార్టీలు చాలామంది హాజీలు ఇక్కడ నుండి వెళ్ళాలని చెప్పేసి చాలా ప్రయత్నిస్తున్నారు. మీరు ఎలాగైనా మీరు ఎంబార్కేషన్ పాయింట్ ఇక్కడ నుంచి విజయవాడ నుంచి తెప్పించాలని చెప్పేసి మేము బాబు గారిని మరియు మన మైనార్టీ మినిస్టర్ గారైన ఫారూక్ గారికి కూడా చెప్పాం. ఆయన శ్రద్ధగా విని ఈ మాటలన్నీ ఈ లెటర్ ద్వారాగా సెంట్రల్ ప్రభుత్వం వారికి పంపించడం జరిగింది. ఈ సెంట్రల్ హజ్ కమిటీ వారు మినిస్టర్ గారికి రాసిన తర్వాత, ఈ లెటర్ చూసిన తర్వాత ఎమ్మటే 4-5 రోజుల్లోనే మాకు ఎంబార్కేషన్ పాయింట్ ఇక్కడికి తెప్పించారు. అది కూటమి ప్రభుత్వం ఘనత, నారా చంద్రబాబు నాయుడు ఘనత. కాబట్టి ఈ ముస్లిం ప్రజానికాన్ని అందరికీ నేను చెప్పదలిచింది, ఒక హజ్ కమిటీ చైర్మన్గా మీరందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని బెంగళూరు మరియు విజయవాడ నుండి వెళ్ళాలని చెప్పేసి, హైదరాబాద్ నుంచి వెళ్ళే హాజీలు మరియు విజయవాడ నుంచి వెళ్ళాలని, ఆ రెండు పాయింట్లు వెళ్ళే హాజీలు మొత్తం విజయవాడ నుండి అధిక సంఖ్యలో వెళ్తే మనకు మళ్ళీ ఎంబార్కేషన్ పాయింట్ నిలుస్తుందని చెప్పేసి ప్రత్యేకంగా నేను తెలియపరుస్తున్నాను ఒక హజ్ కమిటీ చైర్మన్గా. ఎందుకంటే మనకు హాజీలు తక్కువ అయ్యారనుకోండి, మళ్ళీ ఎంబార్కేషన్ పాయింట్ మనకు వస్తుందో లేదో మనం చెప్పలేము. కాబట్టి అధిక సంఖ్యలో ఈసారి అప్లికేషన్స్ రాసి మీరు విజయవాడ నుండి వెళ్ళాలని చెప్పేసి ఒక హజ్ కమిటీ చైర్మన్గా మీకు తెలియపరుస్తున్నాను. మరియు చంద్రబాబు నాయుడు గారు మనకు మేనిఫెస్టోలో ఏం చెప్పారు? మక్కాకెళ్ళే యాత్రికులకి నేను 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పి వాగ్దానం చేశారు. ఆ వాగ్దానం ప్రకారము విజయవాడ నుండి ఎవరు మక్కాకి వెళ్తున్నారో వారికి తప్పనిసరిగా 1,00,000 రూపాయలు బహుమతిగా ఆయన ఇస్తానని చెప్పేసి, ప్రతి హాజీకి 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పి అన్నారు. ఈ కార్యక్రమమును నేను చెప్పటం వలన మీరందరిది అర్థం చేసుకొని విజయవాడ నుండి వెళ్ళాలని చెప్పేసి హాజీలందరూ ఈ సదుపాయాన్ని మీరు ఉపయోగించుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, మా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట నిలబెట్టుకునే ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వలన మనకు ఎన్నో మంచి కార్యక్రమాలు ముస్లిమ్స్ మైనార్టీలకు జరిగిద్దని చెప్పేసి ప్రత్యేకంగా చాలామంది నమ్ముతున్నారు. ఈ నమ్మకం వలన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నారు చాలామంది ముస్లిమ్స్లందరూ. ఈ వార్త వినగానే మీ నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రత్యేకమైన కార్యక్రమం చేశారు, ఎవరు చేయని పని ఎంబార్కేషన్ పాయింట్ మీ విజయవాడని తెప్పించారు అని చాలామంది హాజీలకి ఫోన్ చేయటం వలన మాకు చాలా సంతోషం కలుగుతుంది. త్వరలోనే మీరందరూ విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ నుంచి వెళ్ళాలని చెప్పేసి ప్రత్యేకంగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, మనకు టైం తక్కువ ఉన్నది. జూలై 7వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు మనకు సెంట్రల్ హజ్ కమిటీ వారు టైం ఇచ్చారు. మేము జిల్లా జిల్లా నుండి, రాష్ట్రం రాష్ట్రం నుంచి ప్రతి ఒక్కళ్ళు సెంట్రల్ హజ్ కమిటీకి లెటర్లు రాశారు. మాకు సమయం తక్కువ ఉన్నది, మేము వెళ్ళటానికి మాకు పాస్పోర్టు రెన్యూల్ చేయించుకోవటానికి మాకు టైం లేదని చెప్పేసి చెప్పడం వలన మేము ఆఫీసర్లతో, మా పాస్పోర్ట్ ఆఫీసర్లతో కూడా మా ఎంపీ గారైన పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేకంగా దానికి శ్రద్ధ తీసుకొని పాస్పోర్ట్ ఆఫీసర్లతో మాట్లాడి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ విషయాన్ని సెంట్రల్ నుంచి మనకు ఒత్తిడి తీసుకొచ్చి పాస్పోర్ట్ ఆఫీస్ వారికి కూడా పాస్పోర్ట్ రెన్యూల్ చేయాల్సిందిగా మక్కాకెళ్ళే యాత్రికులని చెప్పి చెప్తాం వలన మాకు చాలా సంతోషం కలుగుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారు చేసే పని ప్రతి పనికి ఒక అర్థం ఉంటుందని చెప్పేసి నేను మనోపూర్తిగా కోరుకుంటున్నాను. ఈ నెల మాకు సెంట్రల్ హజ్ కమిటీ వారు టైం పొడిగించారు కాబట్టి ఈ నెల, వచ్చే నెల ఆగస్టు మాకు 7వ తారీఖు వరకు మనకు ఒక వారం పొడిగించారు కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఎక్కువ అప్లికేషన్స్ రాసి హాజీలు అందరూ మక్కాకు వెళ్ళాలని చెప్పేసి, ప్రత్యేకంగా విజయవాడ నుంచి వెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.